Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు నాలుగు బుడమకాయలతో dosa avakaya pachadi ఎలా పట్టాలో తెలుసుకుందాం. ముందుగా దోసకాయల్ని మంచిగా కడిగి తడి లేకుండా తుడిచి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు avakaya కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో టూ స్పూన్స్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో త్రీ అండ్ హాఫ్ స్పూన్స్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఫోర్ స్పూన్స్ ఆవపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం ఆవపిండి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కల్ని వేసుకోవాలి. దోసకాయ ముక్కల్లో చేదు లేకుండా చూసుకోవాలి. ఉప్పు కారం ఆవపిండి మిశ్రమం దోసకాయ ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే six to seven spoons of వేరుశనగ నూనె లేదా నువ్వుల నూనె వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకుంటే dosa avakaya pachadi రెడీ అవుతుంది. దీన్ని ఒకరోజు ఊరపెట్టి నెక్స్ట్ డే తీసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.